Suryanarayana Sharma గారు, ఇప్పుడు మనం చూస్తే చాలా మంది కూడా చెప్తున్నారు గురుబలం పెంచుకోవాలి అని. అసలు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలి అని అంటే అందరికీ తక్కువగా ఉంటుందా అండి? మరి ఎక్కువగా ఎవరికి ఉంటుంది, తక్కువగా ఉంటుంది అంటే ఎలా తెలుస్తుంది?
నాకు బాగా ఎక్కువగా ఉందండి. ఎక్కువగా ఎవరికంటే నాకు బాగా ఎక్కువగానే ఉంది. నాకు లగ్నంలోనే గురుడు ఉన్నాడు.
ఆహా.
అంచేత మీ ముందు ఇలా కూర్చుని భక్తి టీవీలో అందరికీ ఈ జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నాము, ఎంతో ఆధ్యాత్మిక విషయాలు చెప్తున్నాము. ఇదంతా గురుబలం బాగుండి బట్టే. అయినా నేను కూడా కనక పుష్యరాగం పెట్టుకున్నానండి. ఒక 13 క్యారెట్ల వరకు పెట్టుకున్నాను దగ్గర దగ్గర. అవసరాన్ని బట్టి పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకున్నాం సార్. అంటే ఇదేంటంటే రత్నాలకు అతీతంగానే మంత్ర సాధన మేము చేస్తుంటామండి. మాకు రత్నాలతో పని కాకుండా ఇంకా అద్భుతమైన బలం పెంచి, ఎందుకంటే ప్రజాదరణ పొందుతూ ప్రజల మధ్య ఎన్నో విషయాలు చెప్పాలి కాబట్టి మనకు ఆ శక్తి ఉంటేనే మనం చెప్పగలుగుతామండి. అంతే ఉపాసనా శక్తితో మనం చెప్తాం ఇదంతా. కానీ ఇక్కడ గురుబలం అనేది అంటే గురు కటాక్షం అనేది మనకు శివపంచాక్షరి మహామంత్రంతోనే అక్షరాభ్యాసంలో అందరికీ మనకు చెప్తుంటారన్నమాట. ఈ గురు కటాక్షం పొందడం చాలా అవసరం పడుతుంది. జాతకంలో చూసినప్పుడు నవగ్రహాలలో గురుడు శుభగ్రహం అంటాం కాబట్టి మన జాతకంలో ఆ గురుడు యొక్క ఎంతో కొంత శుభమైన గ్రహం యొక్క దృష్టి మన మీద ఉండాలి. అలా ఉండేటట్టు చేసుకోవాలి. దానికి మనం చేసేది సాధన, మంత్ర సాధన చేయడం అన్నమాట. గురు మంత్ర సాధన చేసుకుంటూ మనం ఎప్పుడైతే వెళ్తామో డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది. తర్వాత రత్నాల విషయాలకు వచ్చినప్పుడు లగ్నాన్ని బట్టి, అవసరాన్ని బట్టి గురువుకు సంబంధించి కనక పుష్యరాగం పెట్టుకోవాలా పెట్టుకోకూడదా అని చెప్తుంటాము. అలాగే ఒక హై ప్రొఫైల్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి అన్ని గ్రహాల యొక్క అనుగ్రహం, ఎందుకంటే వాళ్ళు 100 రకాల వ్యాపార వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. ఒక రాజకీయ నాయకుడు కూడా 100 రకాల మనుషులు వస్తుంటారు, 1000 రకాల ఆలోచనతో మనుషులు వస్తుంటారు. అందరినీ వాళ్ళు కంట్రోల్ చేయాలి, అందరినీ సమన్వయపరుస్తూ ఉండాలి. అలాంటప్పుడు ఏ గ్రహం ఏ రూపంలో వస్తుందో వాళ్ళకి తెలియదు. వాడు శని గ్రహం రూపంలో వస్తాడు, రాహుగ్రహం రూపంలో వస్తాడు ఏడిపించడానికి, వాడు గురుగ్రహం రూపంలో వచ్చి నీకు మంచి చేస్తానంటుంటాడు. ఇలా ఎవడి మాట నిజం ఎవడి మాట అబద్ధం అని తెలియదు. ఈ మధ్య అందులో స్కామింగ్స్ ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి, ట్యాపింగ్లు కూడా బాగా జరుగుతున్నాయి. ఎవడు అలాంటి వాడు కూడా తెలియట్లే. అలాంటప్పుడు ఏంటంటే మన రక్షణ మనకు ఉండాలి, డెఫినెట్గా ఉండాలి అన్నప్పుడు మనకి ఏంటి నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేది ఇలాంటి లాకెట్ ఫామ్స్లో ఏదైతే మనం ఇప్పుడు చూపిస్తున్నామో ఇందులో స్పెసిఫిక్గా ఇది చూపించడానికి కూడా కారణం ఏమిటంటే ఈ లాకెట్లో కూడా మనం అన్ని గ్రహాలు, ఇక్కడ rahu యొక్క మాయ ఉంది చూడండి, ఇక్కడ 13 క్యారెట్స్ వరకు పెట్టాము మనం. rahu మాయ అంటే మాయ చేస్తే కానీ ప్రపంచాన్ని నడిపించలేం, మోసం కాదు మాయ ఉంది. అలా మేధస్సు పైన పెట్టాం. మేధస్సు అంటే ఏంటంటే అద్భుతమైన మేధస్సుతో పనిచేయగలిగితే ఒక రాజకీయ నాయకుడు ముందుకెళ్ళగలుగుతాడు. ఇక్కడ ketuకు సంబంధించిన 2 పాయింట్స్ పెట్టామండి, అంటే ఎనర్జీ లెవెల్స్ ఇవ్వడానికి, అంటే ఏంటి కమ్యూనికేషన్ స్కిల్స్ బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి. అయితే వైట్ జక్కాన్ని పెట్టాం, అంటే రాజభోగంతో పని చేయాలని చెప్పి. మధ్యలో రుద్రాక్ష చెప్పామండి, బొజ్జ దగ్గర వినాయకుడు బొజ్జ వినాయకుడు రూపంలో చేసాం. అంటే తను ఏమో ఆలోచించినా అది జీర్ణించుకునే శక్తి ఉండి అక్కడ నుండి మంచి ఆలోచనతో అందరికీ మంచి చేయాలని చెప్పి ఒక రాజకీయ నాయకుడికి ఉపయోగపడేట్టు చేసామన్నమాట. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ మనం చేసిన కింద ముత్యం, తను వేసే ప్రతి పాదంలోని మనిషి ప్రశాంతంగా ఉండే అడుగులు వేయాలి. అంటే ఒక అడుగు వేసేయడం వలన 10 మందికి నరకం చూపించేటట్టు ఉండకూడదు. అంచేత ప్రతి అడుగులోని మనసు ప్రశాంతంగా ఉండే చంద్ర మనస్తత్వంతో ఉండాలని చెప్పి ఇక్కడ ఎలక రూపంలో ఒక ముత్యాన్ని మనం పెట్టామండి చక్కగా. అంటే ఒక రాజకీయ నాయకుడికి మేము ఇస్తున్నామంటే ఇది ఆయనకి అన్ని విధాలుగా అనుగుణంగా ఉండాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. ఈ రకంగా ఏంటంటే ఒక మనిషికి గ్రహాలు ఏ విధమైన అనుకూలత రావాలి, ఎంత పర్సంటేజ్ రావాలి, దానివల్ల ఎంత రాజయోగం ముందుకెళ్తారు అని చక్కగా క్లారిఫై చేస్తూ జ్యోతిషాస్త్రపరంగా రత్నశాస్త్రపరంగా ఇది చేస్తున్నాం. ఇది అన్ని చోట్ల మీకు అవైలబిలిటీ లేదు. ఇది ఒక శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలు మేము చేస్తున్నాం కాబట్టి ఇటువంటి సమస్యలు ఉన్న అధోగతి పాలైన వాళ్ళైనా సరే, రాజకీయం సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్లో ఉన్నవాడైనా, ఫిలిం రంగంలో కూడా 15 సంవత్సరాలు ఉంటాయి, వాళ్ళకి ఒక పేరు నేమ్ లేకుండా ఉంటుంటారు వాళ్ళకైనా, అదేవిధంగా బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఎంతో కష్టపడతారు. ఉదయం 8 గంటలు రాత్రి 12 గంటల వరకు ఫ్యాక్టరీలో ఉంటారు, కానీ ఏమి సంపాదిస్తున్నారో తెలియదు వాళ్ళకి. ఎలాగ అంత రొటేషన్ పంచడానికే సరిపోతుంది. ఇంక అందరికి పంచింది మిగిలిన జీతగాళ్ళగా బయటకు వస్తుంటాయి. ఏమంటే ఫ్యాక్టరీ ఉంది, ఏం తెస్తున్నారా అంటే సంవత్సరం నెలకయ్యేసరికి 40,000 50,000 తెచ్చుకుంటున్నా అంటారు. ఇవన్నీ ఎందుకు అలా జరుగుతున్నాయి? అంచేత ప్రతి గ్రహ అనుగ్రహం పొందడానికి ఇటువంటి లాకెట్స్ మనం తయారు చేస్తున్నాం అద్భుతంగా. డెఫినెట్గా భక్తి టీవీ ద్వారా ఎందుకు చూపిస్తున్నామంటే అప్పుడే 3 ఏళ్ళ నుండి ఈ టీవీలో మేము చెప్తున్నాము, కానీ కొత్త విధానాన్ని కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ లాకెట్స్ ఫామ్ చేస్తున్నాము. డెఫినెట్గా ప్రయత్నం చేయండి. పాయింట్స్ అపాయింట్మెంట్ తీసుకుని ఫోన్ నెంబర్ ద్వారా మీకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పగలుగుతాం.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, lake view apartment, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone numbers 888-555-9147, 888-555-9148, 9963267500, 9396772133.